అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళు ఇచ్చిన ఏ వాగ్దానం కూడా నెరవేర్చకుండా, హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్ష నాయకుల మీద ఎలా కేసులు పెట్టాలి, ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుల్ని ఎలా జైలుకు పంపించాలనే పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు కూడా పేర్ని నాని గారి మీద అన్యాయంగా కేసులు బన, ఎందుకంటే ఆయన గట్టిగా మాట్లాడుతున్నాడు ఈ ప్రభుత్వం మీద ఏ విషయం వచ్చినా అని చెప్పి ఈరోజు ఆయన మీద కూడా కేసులు పెట్టే కార్యక్రమం. మరొక వైపు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ప్రజల్ని ఈరోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమం. ముఖ్యంగా రైతులు, ఇవాళ రైతులు అన్నదాత సుఖీభవ అని గొప్ప పేరు పెట్టి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఇంతవరకు కూడా రైతుల ఖాతాలో ఒక్క రూపాయి కూడా జమ చేయని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నిజంగా రైతులు పంట పండిస్తేనే ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా ఆహారం తినాలి. అలాంటి రైతులకి కష్టకాలంలో కూడా ఈరోజు ఈ ప్రభుత్వం అండగా లేకుండా ఉండటం చాలా బాధాకరమైన విషయం. అంతేకాదు, ఇవాళ మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇవ్వకుండా మరొక వైపు ధాన్యాన్ని ఈరోజు మద్దతు ధర కూడా లభించట్లేదు. పదిహేడు వందల యాభై రూపాయలు మద్దతు ధర ఉంటే ఈరోజు మార్కెట్లో బయట కొనేది పద్నాలుగు వందల రూపాయలకే ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. ఇవాళ దళారులు అంతా కూడా ఏకమై ప్రభుత్వాన్ని కూడా లెక్క చేయకుండా ధాన్యం ఈరోజు రైతుల దగ్గర నుంచి పద్నాలుగు వందల రూపాయలకే కొనుగోలు చేసే కార్యక్రమం అంటే రైతు ఎంత తీవ్రంగా నష్టపోతున్నాడో ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా తడిచిన ధాన్యాన్ని ఎక్కడా కూడా కొనకుండా ఇంకా తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి ఇంకా ధరను కూడా తగ్గించి ఈరోజు కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మరి ప్రజలు ఈరోజు ఆలోచించాలి. అంతేకాదు, పంటల బీమా కూడా చేయకుండా ఈ ప్రభుత్వం మరొక మోసం. ఈ విధంగా మోసాలు చేసి ప్రజల్ని ఈరోజు రైతుల్ని ముఖ్యంగా ఆదుకోనందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు పదమూడో తారీఖు అందరం కూడా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమం ఒక నాంది కావాలి. భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి ఒక భయం చేకూర్చే విధంగా హామీలు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఏం జరుగుతుందో అని ఈ ప్రభుత్వం ఒక ఆలోచనకు రావాలి అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.